Hello everyone, welcome back to my YouTube channel. So my dear friends, ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కంప్లీట్గా ఒక సోషల్ అవేర్నెస్లో భాగంగా ఉండబోతుంది కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ మన ఇంట్లో ఎవరైనా ఒక మేజర్ కాని వాళ్ళు, మైనర్ ఎవరైనా ఉంటే వారికి దయచేసి బైక్స్ అప్పచెప్పకండి. ఎందుకంటే ప్రమాదం రోడ్డుపై పొంచి ఉంటుంది. ఎప్పుడు ఎలా డ్రైవ్ చేస్తారో వారికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదు. Driving rules and regulations, road రవాణా వ్యవస్థకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కానీ వారికి సరిగ్గా తెలియదు. మనం మాత్రం మన పిల్లలకి బైక్ని అప్పచెప్తూ ఉంటాం. ఏదన్నా ఎమర్జెన్సీ ఏర్పడ్డప్పుడు పిల్లలకి మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురావడం కావచ్చు, ఎవరైనా పికప్ చేసుకురావడం కావచ్చు, మిగతా వేరే కారణాల వల్ల కూడా మైనర్లకి, మన ఇంట్లో ఉన్న పిల్లలకి బైక్ని అప్పచెప్తూ ఉంటాం. అన్ఫార్చునేట్గా మనం రోడ్డుపై వెళ్ళినప్పుడు దేనికన్నా యాక్సిడెంట్ గురై పిల్లల్ని కోల్పోయే ప్రమాదం మనం చాలా వరకు చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే మిగతా మాధ్యమంలో మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి దయచేసి ఆ బాధని ఎవరు తీర్చలేరు. బైక్ ఇచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, అలాగే ఒక సేఫ్టీ మెజర్మెంట్, హెల్మెట్ కావచ్చు, మిగతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పిల్లలకి నేర్పే తర్వాతనే, డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ వచ్చిన తర్వాతనే పిల్లలకి బైక్ అనేది అప్పచెప్పాలి. ఇందులో ఎంత బాగా డ్రైవ్ చేసినా మైనర్ మాత్రమే ఇవ్వకండి. మేజర్ అయిన తర్వాతనే బైక్ అనేది దాని గురించి పూర్తిగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. తల్లిదండ్రులు సంబరపడుతూ ఉంటారు, నా పిల్లాడు బాగానే బైక్ నడిపిస్తున్నాడు, ఇక్కడ నుంచి సేన్ఘాట్కి తీసుకెళ్తున్నాడు, వేరే ఊరికి కూడా తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఎంతైనా మైనర్ కాబట్టి ఉడుకు రక్తంతో ఎంత స్పీడ్లో వెళ్ళాలి, రోడ్డు ఎటువైపు వాళ్ళు బైక్ నడపాలనేది కూడా కనీసం అవగాహన ఉండకుండా ఓవర్టేక్ చేస్తూ ఉంటారు పిల్లలు. దయచేసి ప్రతి ఒక్క పేరెంట్కి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే మీ ఇంట్లో కని పెంచి ఒక 15-16 సంవత్సరాల పాటు పెంచి ఉంటారు, ఎంతో గారాబంగా పెంచి ఉంటారు. సడన్గా రోడ్డు యాక్సిడెంట్లో అలా మరణిస్తే చాలా ఎవరు కూడా తీర్చలేని ఆ శోక సముద్రంలో ఫ్యామిలీ మునిగిపోతుంటుంది. దయచేసి ప్రతి ఒక్క పేరెంట్ పిల్లాడు ఖచ్చితంగా ఒక మేజర్ అయిన తర్వాత, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రోడ్డు రవాణా వ్యవస్థకు సంబంధించిన పర్టికులర్ ఇన్ఫర్మేషన్స్, అలాగే వారి అవగాహనతో నడుపుతున్నాడా, స్పీడ్ ఎలా మెయింటైన్ చేస్తున్నాడు అనేది, సేఫ్టీ మెజర్మెంట్స్ యూజ్ చేస్తున్నాడా, హెల్మెట్ కావచ్చు, ఇతర వేరే ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతున్నాడా లేదా అనేది ఒకసారి మీరు గమనించాలి. ఈ వీడియోలో మీరు చూడండి, హృదయ విదారకరమైనటువంటి సంఘటన ఎవరికి జరగకూడదని కోరుకుందాం. ఆ తల్లిదండ్రులకి మనోవేదన గురి కాకుండా మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ, ప్లీజ్ దయచేసి సేఫ్ జర్నీ చేయండి, ర్యాష్ డ్రైవ్ చేయకండి. అందరూ సేఫ్గా వాహనాల్ని నడిపేటప్పుడు జాగ్రత్తని పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీరు కామెంట్ కానీ సజెషన్స్ కానీ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను.